Hi friends, welcome to our channel Preparation three sixty. Friends, ఈ వీడియోలో మనం కొత్తగా నియమించిన గవర్నర్స్ ఎవరో తెలుసుకుందాం. అయితే వీడియో స్టార్ట్ చేసే కంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తొమ్మిది రాష్ట్రాలకి కొత్తగా గవర్నర్స్ నియమించినట్లుగా మనందరికీ తెలిసిందే. అయితే ఆ గవర్నర్స్ ఎవరో తెలుసుకుందాం. మొదటిగా హరిభావ్ కిషన్ రావు బాగ్టే. ఎవరండి? హరిభావ్ కృష్ణ కిషన్ రావు బాగ్టే. ఇతను రాజస్థాన్కి కొత్తగా నియమించిన గవర్నర్. ఏ రాష్ట్రానికండి? రాజస్థాన్. రాజస్థాన్ అనే రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్ హరిభావ్ కిషన్ రావు బాగ్టే. అయితే రాజస్థాన్కి ఇంతకుముందు ఉన్న గవర్నర్ ఎవరో తెలుసుకుందాం. రాజస్థాన్కి ఇంతకుముందు ఉన్న గవర్నర్ కల్రాజ్ మిశ్రా. ఎవరండి? కల్రాజ్ మిశ్రా. తర్వాత జిష్ణుదేవ్ వర్మ. ఎవరండి? జిష్ణుదేవ్ వర్మ. ఇతను తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్. తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్. అయితే తెలంగాణకి ఇంతకు ముందు ఉన్న గవర్నర్ ఎవరో తెలుసుకుందాం. తెలంగాణకి ఇంతకు ముందు ఉన్న గవర్నర్ సిపి రాధాకృష్ణన్. ఎవరండి? సిపి రాధాకృష్ణన్. తర్వాత ఓం ప్రకాష్ మధుర్. ఎవరండి? ఓం ప్రకాష్ మధుర్. ఇతను సిక్కిం రాష్ట్రానికి గవర్నర్. ఎవరండి? సిక్కిం రాష్ట్రానికి గవర్నర్. అయితే ఈ సిక్కిం రాష్ట్రానికి ముందుగా ఉన్న గవర్నర్ ఎవరో తెలుసుకుందాం. సిక్కిం రాష్ట్రానికి ముందుగా ఉన్న గవర్నర్ లక్ష్మణ్ ఆచార్య. ఎవరండి? లక్ష్మణ్ ఆచార్య. తర్వాత సంతోష్ కుమార్ గంగ్వార్. ఎవరండి? సంతోష్ కుమార్ గంగ్వార్. ఇతను జార్ఖండ్ రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్. జార్ఖండ్కి కొత్తగా నియమించిన గవర్నర్. అయితే జార్ఖండ్ గవర్నర్ ఎవరో తెలుసుకుందాం. ముందుగా ఉన్న జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్. ఎవరండి? సిపి రాధాకృష్ణన్. తర్వాత రామన్ దేకా. ఎవరండి? రామన్ దేకా. ఇతను ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి గవర్నర్గా నియమించారు. ఎవరండి? రామన్ దేకా అనే అతను ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్. అయితే ఇంతకుముందు ఉన్న గవర్నర్ ఎవరో తెలుసుకుందాం. ఛత్తీస్గఢ్కి ఇంతకుముందు బిశ్వభూషణ్ హరిచందన్. ఎవరండి? బిశ్వభూషణ్ హరిచందన్ అనే వ్యక్తి ఛత్తీస్గఢ్కి ముందుగా ఉన్న గవర్నర్. అయితే తర్వాత సిహెచ్ విజయశంకర.
ఎవరండి? సిహెచ్ విజయశంకర. ఇతను మేఘాలయ రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్. మేఘాలయ రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్ ఎవరండి? సిహెచ్ విజయశంకర. అయితే మేఘాలయకి ముందుగా ఉన్న గవర్నర్ ఎవరు? మేఘాలయకి ముందుగా ఉన్న గవర్నర్ ఫాగు చౌహాన్. ఎవరండి? ఫాగు చౌహాన్. తర్వాత సిపి రాధాకృష్ణన్. తర్వాత సిపి రాధాకృష్ణన్. ఇతను మహారాష్ట్ర రాష్ట్రానికి మహారాష్ట్ర రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్. అయితే మహారాష్ట్రకి ముందుగా ఉన్న గవర్నర్ ఎవరో తెలుసుకుందాం. మహారాష్ట్రకి ముందుగా ఉన్న గవర్నర్ రమేష్ బైస్. ఎవరండి? రమేష్ బైస్. తర్వాత తర్వాత గులాబ్ చంద్ కటారియా. ఎవరండి? గులాబ్ చంద్ కటారియా. ఇతను పంజాబ్ రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్. పంజాబ్ రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్ గులాబ్ చంద్ కటారియా. అయితే ఇంతకుముందు పంజాబ్ గవర్నర్ ఎవరో తెలుసుకుందాం. ఇంతకుముందు పంజాబ్ గవర్నర్ బన్వారీలాల్ పురోహిత్. ఎవరండి? బన్వారీలాల్ పురోహిత్. తర్వాత లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. ఎవరండి? లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. ఇతను అస్సాం రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్. అస్సాం రాష్ట్రానికి కొత్తగా నియమించిన గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య. అయితే అస్సాంకి ఇంతకు ముందు ఉన్న గవర్నర్ ఎవరో తెలుసుకుందాం. అస్సాంకి ఇంతకు ముందు ఉన్న గవర్నర్ గులాబ్ చంద్ కటారియా.
కొత్తగా నియమించిన గవర్నర్స్ అన్ని గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు ఏదైనా ఫర్దర్గా ఎగ్జామ్స్ రాసినా కూడా దీనికి రిలేటెడ్ క్వశ్చన్స్ అయితే అడిగే ఛాన్స్ ఉంది. అండ్ అలాగే వీడియోస్లో చెప్తున్న ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన ముఖ్యమైన అంశాలు మీకు ఎగ్జామ్స్లో ఉపయోగపడేలా ఎంసీక్యూ రూపంలో కానీ ఇంకా షార్ట్స్ మరియు లాంగ్ వీడియోలుగా మీకు నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.